మీద గేట్ ఫస్ట్ ఎవరు గేట్ ఫస్ట్ రాని ఫస్ట్ గేట్ ఏడా మాట్లాడుకోండి, కూర్చోండి.
అరే ఆడవాళ్ళని ఇరవై మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే మాట్లాడతా, మీరు మాట్లాడుతూ ఉండండి.
సిగ్గు లేదు మీకు? నన్నేం దాపడము, నన్నేం దాపడము, అడగనీయండి.
కూర్చోండి, లోపలికి వెళ్ళండి, కూర్చోండి, మాట్లాడతాము.
ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము.
ఆడవాళ్ళని పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా?
కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
కూర్చొని మాట్లాడతాము.
ఏం మాట్లాడేది? ఇది పోలీస్ స్టేషన్, పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగీరా ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
మీరు కూర్చొని మా పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని అందరూ పంపిస్తాను.
పదకొండు గంటల వరకు ఆడవాళ్ళని లోపల కూర్చోబెడతారా?
నేను పంపిస్తామండి, అందరూ పంపిస్తాను.
ఎప్పుడు పంపిస్తారు?
నేను పంపి మీరు రెండు నిమిషాలు రెండు నిమిషాలు కూర్చొని పంపిస్తానండి.
పంపించండి ఫస్ట్.
కూర్చోండి.
వస్తారు, నేను అందరికంతా పంపిస్తా.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. ఏం మాట్లాడుతున్నాడు? ఏం మాట్లాడుతున్నావు? ఏం నోట్లేస్తే ఇది అనుకుంటావా?
నన్ను అడిగితే నీ పేరు చెప్తా. ఏం చెప్పు ఫస్ట్?
ఇది పోలీస్ స్టేషన్, ఇది పోలీస్ స్టేషన్.
ఆయన రెస్పెక్ట్ ఇచ్చుంటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చుండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే "ఏయ్, మూసుకొని పెట్టరా అన్నాడు.
విత్ రికార్డ్స్ ఉన్నాయి సార్.
విత్ రికార్డ్స్ ఉన్నాయి, మూసుకొని ఫోన్ పెట్టుకుంటాడా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
పదకొండున్నర.
పని కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారా?
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేడు లేకుంటే ఎవరు వచ్చి ఫోన్ చేసి ఫోన్ ద్వారా
ఎవరు ఫోన్ మొత్తం వస్తాయన్నా.
లేడీస్ లేడీస్ పోయినా లేడీస్ ఒకటి చెప్తాను, ఒకటి అయిపోయింది.
నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న,
లేడీస్
సాక్షి
మాట్లాడించండి అన్న. మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది ఏంటి? నేనేం వాళ్ళలాగా రౌడీయిజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ చూస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
త్రీ మంత్సే అంత స్టేట్ జరుగుతుంది. ఏం
ఎక్కడ జరుగుతోందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా?
స్పీడ్గా ఉన్నావు, ఎందుకు స్పీడ్గా ఉన్నావు?
ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనిషి ఉంటే ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండదు. మీరు అదే పర్సన్ ఫోటో పెట్టి ఫోటో పెట్టి చేస్తే ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లం వస్తుంది కదా.
పాంప్లెట్ సరే పంచనన్నారు, పంచనన్నారు, కేసు పెట్టండి.
సార్ నేను
ఫోటో పెడితే కేసు పెట్టండి.
దానికే కూర్చున్నాం మాకు లాడర్ రావాలని కేసు పెడుతున్నాం.
సార్
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు కదా, ఎవరి మీద మీరు వాళ్ళ అందరి
సార్ నేను రిక్వెస్ట్
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
మీద పెడతారు.
చేసుకున్నా బయట వచ్చేదానికి, మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి double seven one five left left side లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది, సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, చెప్పండి అన్న, మీరు ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి.
తెలియదు గ్యాదరింగ్ మాకు మందులు కాదు, ఇది కాదు, మాకు పర్సనల్ విషయం కాదు అది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే బయట ఎవరన్నా ఉండిపోయి ఉంటే
వేరే రకంగా మీరు వచ్చిన తర్వాత హోటల్లో
ఇక్కడ ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇట్లా ఎట్లా ఉంటాను?
మీరు వచ్చి మీరు వచ్చింది నేను ఈడ నిలబడుకున్నా, మీరు వచ్చింది నేను చూసిన తర్వాత.
చెప్పు. ఏమే ఏమే ఆహా కొడతావా కొడతావా?
ఇది బయట Police station, this our police station, this police station, okay?
Hindi में बोलो सर.
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है नहीं आप।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నా, చాలా గౌరవంగా.
వద్దు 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 వద్దు
ऐसा नहीं बात करना।
వద్దు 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 వద్దు.
ये प्रोटेक्ट ऐसा नहीं बात करना। ये ऐसा क्या वो कौन उसमें ऐसा बात करते हैं, ऐसा नहीं
ఏం సఖ్యాలు సఖ్యాలు నువ్వు ఓవరాక్షన్
చూద్దాం
बात करना।
చేస్తున్నావు. ఏం ప్రోటోకాల్?
చూద్దాం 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 చూద్దాం.
ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏ పంగబాలు ఏమన్నా? పంగబాలా? పంగబాలు ఏమన్నా? చెప్పండి.
क्या बोले?
ఏం ఉత్తరం ఉత్తరం
ऐसा
ज्यादा चिल्लाने का जरूरत नहीं, ज्यादा
ఉత్తరం పంగబాలు ఏమన్నా?
आप ही सोचो कैसे बात करते हैं।
चिल्लाने की जरूरत नहीं, आराम से बोलो। मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या बात क्या क्या बात करो? क्या बात करो?
हाँ, मेरे से बात करो, कुछ भी मेरे से बात करो, मैं सीनियर हूँ।
आप आप ऐसा ऐसा ना बात करना। ऐसे ऐसे कैसे बात करते हैं?
क्या
पुलिस ऑफिसर कैसे बात करते हैं?
बोलो क्या
बार बार ऐसा क्या क्या बार बार ऐसा क्या क्या
चिल्ला के नहीं बोलना, चिल्ला के नहीं बोलना सर, चिल्ला के नहीं बोलना,
बार बार ऐसा क्या क्या?
మీరు అట్లా మాట్లాడకూడదు.
चिल्ला के नहीं बोलना है।
ఏ ఏ బాబు.
తీసుకోండి.
అటు అటు ఇటు పోయి ఇటు పోయి వేసుకోవచ్చు.
మీ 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 లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే
బ్యాగ్లో ఉంటుంది, దానిలోనే
ఆ కారులో ఏమైనా బ్యాగులు ఉంటే ఫోన్ ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండే ఆడ వెళ్ళండి.
బాబు కానిస్టేబుల్ కూడా.
ఏ నేను వస్తా జరుగు.